నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా
ఓ నీ అమ్మ కడుపులు మాడ, ఊరు రోత పట్టేది కదా ముండల్లారా.
మీరే కదా బాబు పోతాం పానాలుగా పెద్ద ముట్టలు ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
రారా కౌగిలి చేర రారా దొరా, నీ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, నీ రంగేలి ప్రాయంబు చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. నా మరులందుకో ఓ మగరాయుడా నీకు దిగులెందుకు, ఓ మగరాయుడా నీకు దిగులెందుకు. రారా కౌగిలి చేర రారా దొరా, నీ రంగేలి ప్రాయంబు నీదే.
బాపారు బాపారు, మీ నాన్నగారు వచ్చారు.
ఏం మైకి కాదా ఉందా?
అవునా?
నేను ఎడుకోవాలి ఎందుకే?
అటు ఇటు వచ్చాడు మీ నాన్న.
అమ్మ ముంచారు పంపేళ్ళి అమ్మ కడుపుల మాట, ముంచారు పంపేళ్ళి అమ్మ కడుపుల మాట. రసజ్ఞులైన
నే సోలిపోవాలి తారైన వాడ నీ నీ కోటలలోన నే సోలి.
ఏమండి, 3 ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఆహా, మగ్గంటి నా అలకెందుకు నన్నూరించకు, నన్నూరించకు, నీవే కిలాడి రాజా, నేనే ఎలా కిలాలి గెలవాలి హుషారైన పాట.
ఓహో,
బింకాలు బిడియాలు నీకెందుకు, పంతాలు మానేసి. ఏయ్, ఏంటి నడుమి చేసి నలుపుతున్నావు ఎందుకు?
అది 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 కాదండి,
అబ్బో సిగ్గు.
ఎట్టుంటుందోనని ఊరగట్ట కదిలిచ్చా.
ఎలా ఉందండి?
భలే ఉందండి వ్యవహారం.
ఆహా, బింకాలు బిడియాలు నీకెందుకు, పంతాలు మానేసి అందాల ఈ అందాల మోము ఇవన్నీ ఈ ఏకాంత వేళ వృధా చేయలేలా. నే సోలిపోవాలి. స్వామి ఏంటి పారిపోతున్నారు? ఎక్కడికి ఎక్కడికి?
అది కాదండి, లోపలేందన్న చప్పుడు, లోపలేంద చప్పుడు.
ఏమిటి అది మీ రంగనాయకులేండి.
ఓ అమ్మో, దాని ఇంట్లో వచ్చిన సంగతి తెలవక నా నోటుకు వచ్చిండలా వాగే నా పంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడుకోవాలి ఎందుకు?
ఏంటా భయం?
మాకేమైనా ఎడుకోవాలో చూసుకుంటున్నా.
మరి ఎందుకు ఇంత కంగారు ఎందుకండి?
కంగారు కాదండి, లోపలేంది నా చప్పుడు.
మీ రంగనాయకాలేండి. మా చిత్ర ఏమో సామాన్లు కదుపుతూ నన్ను కింద పడేసింది.
ఎవరు మన చిత్ర గిన్నె బాగా కొట్టుకున్నా,
కింద పడేసింది అన్న పగలు కొట్టుకున్నాను.
అది ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. ఏమండి అమ్మాయిని ఒకసారి పిలవండి.
మీరే పిలవండి, పిలవండి, పిలవండి.
ఉండండి.
ఓహో, బాగా ప్రేమగా పిలవాలి. పిలవండి.
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్.
అబ్బో, పిలిచారా?
ఏందండి రాదమ్మాయి ఏమన్నా పల్లె ఉన్నా?
చిన్నపిల్ల అది ఏం పని చేస్తుందండి?
ఎంత చిన్నపిల్ల అయితే అంటే భగవంతుడు మూడో కన్ను తెరవాలి కానీ ఎంతసేపు
ఇలా పిలిస్తే అమ్మాయిలు వస్తారా? ముసలమ్మలు కూడా రారు. అమ్మాయిలు రావాలంటే మంచి ఊపులో పిల్లలు తెలుసా?
ఎవరు బిజినెస్ వాడు కాబట్టి
నేనే పిలుస్తా చూడండి. రామ్మ చిలకమ్మ ప్రేమ అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం పైన నాగం ఉంది, నాగం ఉంది, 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 ఉంది,
ఇదేం మనుషులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మారా. ఏమే ఇంతలా తోపు దోశావు?
అది కాదండి, అమ్మ లోపల తెలిసిందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే అటు నుంచి అమ్మ దోస్తే ఏమండి దీనికి తోపుడు అలవాటేందండి?
అవును, అమ్మ మీద పడతా, అక్క మీద పడతా. మా అమ్మ నేర్పే ముద్దులాటండి.
అదే
ఏమండి, ఒక రూపాయి ఇవ్వరా?
ఓయ్,
ఒక రూపాయి.
ఏం జరిగిందని?
ఏం జరగాలి?
అదే ఏం లాభం వచ్చిందని?
ఏమి లాభం రావాలి?
అమ్మకి ఎంట్రన్స్ లో 10 రూపీస్ ఇచ్చా.
అయితే నాకు 20 రూపీస్ ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 20. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఇతను కాకా వాడు చూసుకొని ఖాతా పెట్టుకోపోండి.
ఏమండి బావగారు, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని, నాకెవరిస్తారు అప్పు?
అమ్మాయికి ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
ఇవ్వండి
ఇద్దాం అనుకుంటారా? ఉండండి, ఏ జేబులో పెట్టామబ్బా.
ఇవ్వండి ఇవ్వండి
తినండి తినండి,
అండి మీరు ఇయ్యకపోయినాను ఇచ్చినంత మాట అన్నారు కానీ కూర్చోరా
కూర్చోరా.
కదండి. మీరు వచ్చి చాలాసేపు అయిందిగా, అందుకని కూర్చుంటారా?
అదే మర్యాద అంటే ఇక్కడ పుట్టింది వ్యవహారం.
ఏ మర్యాద ఇంకెందుకు?
ఇదిగో వాడు అత్త ప్రేమని మీ అమ్మ పిలుస్తుంది. మీ అమ్మ
అమ్మ అక్కడి నుంచి వస్తుంది. అమ్మా, అమ్మో, సుబ్బారావు గారు చాలా తెలివైన వారే ఏమో అనుకున్నాను కానీ.
కోస్తా వ్యాపారం చేసేవాడు మన దగ్గర వ్యవహారాలు. మేనక తెలియ చెంతగా తను ఈడ్చి శివాలున చెంగులాగి గోరాడ.